పరమాత్మ రసహ ఆనందస్వరూపుడు వై అయ్యున్నాడు కదా. అంటే భగవంతుడు ఆనందస్వరూపుడు, ఆయన ఎక్కడుంటే అక్కడ ఆనందం తప్ప దుఃఖం ఉండదు. ఈ ఆనందం శాశ్వత ఆనందం. కొన్ని ఆనందాలు శాశ్వతంగా ఉండవు. ఏదో అట్టు తింటే ఆనందం అనుకుందాం, ఎంతసేపు ఉంటుంది ఆనందం? బాగుంది బాగుందని పెసరట్టు 2 సార్లు తిన్నామంటే ఆ తర్వాత గ్యాస్ ట్రబుల్ ఎక్కువై మళ్ళీ 3 రోజులు పురాణం మానేసి వాంతి చేసుకోవాలి ఇంట్లో కూర్చొని. కాబట్టి తిండి తింటే కూడా ఆనందం ఎక్కువైపోతుంది అనుకోవడానికి లేదు, తిండి పడదు. పాయసం చాలా బాగుంది, మంచి రుచిగా ఉంది, కొంచెం తింటే రుచి బాగుంది కదా నువ్వు కంచం పాయసం తాగామంటే ఆ తర్వాత మళ్ళీ వాంతో భ్రాంతో ఇంకోటో వస్తుంది. ఎక్కడైనా ఏ వస్తువైనా ఒక స్థాయి దాటితే ఆనందం బదులుగా దుఃఖమే ఇస్తాయి. కానీ పరమాత్ముణ్ణి చూస్తే ఆ ఆనందం తరగదు, ఎప్పటికప్పుడు కొత్త కొత్తగా ఉంటుంది. ఎంతెందుకు, ఇంట్లో పంచభక్ష పరమాన్నాలతో భోంచేసిన కలగని తృప్తి ఏ కాశీకో వెళ్ళి అక్కడ సత్రంలో అన్నపూర్ణ ప్రసాదం తింటే వస్తుంది చూడండి. కరివెన సత్రంలో పెద్ద పెరుగు పొయ్యపోయినా మామూలు మజ్జిగ పోసినా అక్కడికి వెళ్ళి అన్నం తిన్నప్పుడు ఉన్న ఆనందం మీ ఇంట్లో మీరు పంచభక్ష పరమాన్నాలతో తింటే ఉండదు. రోజు ఇంట్లో వాళ్ళ ఆవిడ చేసి పెట్టిన భోజనం కంటే పీఠంలో పెట్టిన భోజనం రుచిగా ఉందని చాలా మంది ఎందుకంటున్నారంటే ఇక్కడ అది భగవత్ ప్రసాదం కనుక. భగవత్ ప్రసాదంలో రుచి ఉంటుంది. మామూలుగా మీ ఇంట్లో వేసుకునే అట్టు కంటే వంటవాడికి తెక్కొచ్చి ఇన్ని మిరపకాయ ముక్కలు వేసి అట్టేసినప్పటికీ అది ప్రణవపీఠంలో అమ్మవారికి నైవేద్యం పెట్టి పెడితే అట్టు చాలా బాగుంటుంది. ఇంట్లో తిన్నది పిట్టు, ఇక్కడ ఉంటే అట్టును. తేడా ఎక్కడుంది? భగవంతుడికి నివేదన చేయటంలో ఉంది, ప్రసాదంలో ఉంది. భగవంతునికి నివేదన చేసిన ఆహారమే ఇంత రుచిగా ఉంటే ఇక భగవంతుడిని నిరంతరం చూసేవాడికి వచ్చే ఆనందం ఎంత ఉంటుంది? ఆ ఆనందం తరగని ఆనందం, అది ఆనందం అంటే. ఆ ఆనందం కలిగించే కథ పుత్రకుడు తన చరిత్రని, ఇటు లక్ష్మిని తన తల్లులు ఉపాసించడం, తాను శివుణ్ణి ఉపాసించటం, తండ్రులు తనని బలివ్వడానికి ప్రయత్నించడం, ఈ కథ అంతా బాగా చెప్పాడు. ఈ కథని 3 రోజులు చెప్పేలా చేసేట ముసలావిడ. అంటే నేను మీకు నిన్న ఇవాళ కాస్త కోస్తో చెప్పిన కథని 3 days రోజు 3 గంటలు చెప్పేలా చెప్పాడు ఆయన. ఈ రాజకుమార్తె ఆ కథంతా విని ఆ పుత్రకుడు జై పరమేశ్వర అని పాదుకలు అవి పుచ్చుకుని ఎగిరిపోయాడు కదా, ఎగిరిపోయి ఎక్కడికి వెళ్ళాడో చెప్పడే అంది. అనగా ఈవిడ కంగారు వచ్చింది ముసలావిడికి. చెప్పడేమిటి అంటుంది, చెప్పేది ముసలావిడు కదా, కానీ ఆవిడ నోట్లో జమలు వచ్చింది, ఆ తర్వాత కథ చెప్పడేం అంది. అమ్మా చెప్పడేమిటంటావు, చెప్పేది నేను కదా అనగా, ముసలావిడ ఆ మాత్రం నాకు జ్ఞానం తెలీదా, నువ్వు కథ చెబుతున్నప్పుడు ఒక్కో చోటేమో నువ్వు చెబుతున్నట్టు, కొన్ని చోట్ల ఎవడో చెబుతున్నట్టుగా చెబుతున్నావు. ఉత్తమ పురుష మధ్యమ పురుష క్రియలు ఉపయోగిస్తున్నావు.
దాన్ని బట్టే నాకు అర్థమైపోయింది, ఈ కథని నీవు కాదు, నీకు ఎవరో మీ ఇంట్లో ఉండి చెబుతున్నారు, అది విని చెబుతున్నావు. అందుకే చెప్పేటప్పుడు ఒక్కోసారి నువ్వు చెబుతున్నప్పుడు ఒక్కోసారి వాడు ఎవడో చెప్పాడని అంటున్నావు, తెలియకుండానే బయటకు వస్తుంది రహస్యం. నిజం చెప్పు, ఇంత గొప్ప కథ నువ్వు చెప్పలేవు. నీ అంతట నువ్వు ఇంత కథ చెప్పగలిగేటట్టయితే నాకు 10 ఏళ్ల నుంచి కథలు చెబుతున్నావు, నీ సంగతి నాకు తెలియదా? నువ్వు చెప్పే కథలు ఎప్పుడు అలా నానాయాతన పడుతూ ఉంటాయి. అదే ఏ పద్మాకర్ గారి దగ్గర వినుంటావు, కాపీ కొట్టి చెప్పేస్తున్నావు. గ్యారంటీగా ఇది ఎవరో నీకు చెప్పారు కదా, నిజం చెప్పు అనగా ఈవిడ కొంచెం తడబడి, అమ్మ లేదమ్మా, నేను నా ఇంట్లోనే ఉంటున్నాను కదా, నా ఇంట్లోకి ఎవరు వస్తారు, ఈ కథలు నేనే చెబుతున్నాను అన్నది. లేదు, నేను గూఢచారుల ద్వారా తెలుసుకున్నాను. 3 రోజులుగా నువ్వు కథ అద్భుతంగా చెబుతున్నప్పుడే నాకు అనుమానం వచ్చి ఓ గూఢచారిని ఇంటికి పంపించా, సీసీ కెమెరాని. నీ ఇంటిలో ఎవరో ఉన్నారట, అతడు ఈ కథ నీకు చెబుతున్నాడు, ఆ కథను నువ్వు నాకు చెబుతున్నావు అనగానే, తల్లి నన్ను క్షమించు, నీకు తెలియకుండానే ఓ పని చేశాను. ఓ మంచి కుర్రాడు వచ్చాడు, ఓ సుందరాకారుడు, అతన్ని చూస్తే నాకు ముచ్చట అనిపించింది. అతను ఎవడో మహాకుల సంపన్నుడై ఉంటాడు, గుణ సంపన్నుడై ఉంటాడు, పండితుడై ఉంటాడు. ఏదో కారణాల చేత తండ్రులకు దూరమై వచ్చాట. ఇదిగో ఈ ప్రాంతానికి వచ్చాడు, ఆశ్రయం ఇమ్మన్నాడు. నాకు బిడ్డలు లేరు కదా అని ఆశ్రయం ఇచ్చాను, అతడిచ్చిన డబ్బుతోటి అతనికి ఇంత అన్నం పెడుతున్నాను అనగానే, అలాగా ఈసారి ఆ కథలో కొసమెరుపుగా దండము, సంచి, కాళ్ళకి చెప్పులు వేసుకున్నటువంటి రాజకుమారుడు ఏ ప్రాంతానికి వెళ్ళాడో తెలుసుకుని చెప్పు అంది ఆవిడ. రాజకుమార్తె పరమ పండితురాలు. ఆవులిస్తే పేగులు ఎక్కడుతుంది. అసలు ఆవులు ఇవ్వకుండానే పేగులు ఎక్కడతారు కొందరు అనుకోండి. కొంతమంది ఉన్నారు, వాళ్ళకి ఆవులు ఇవ్వక్కర్లేదు, గేదెలు ఇవ్వక్కర్లేదు. ఆవిడ ఆవులు ఇస్తే గేదెలు ఎక్కడుతుందేమో కానీ ఈవిడ ఆవులు ఇవ్వకుండానే లెక్కెట్టేవాళ్ళు ఉంటారు. నిజానికి ఆవులు ఇస్తే గేదెలు లెక్కెట్టడం అంటే ఆవులు ఇవ్వడం అని కదా అక్కడ. ఆవులు ఇచ్చుట అంటే నోరు అలా అంటారు కదా అని ఉపన్యాసంలో అప్పుడప్పుడు వస్తుంటారుగా. సరిగ్గా నిక్కాబ్ మూమెంట్లో వచ్చి టిఫిన్ తిని పురాణానికి కూర్చున్న వాళ్ళు ఏం చేస్తారన్నమాట, ఆవులు ఇస్తారు, ఆవు అని నోరెడతారు. ఈ మధ్యన ఈ ఆవులింతలు కొంచెం తగ్గాయి. ఎందుకో తెలుసా? కరోనా వంకతో మీ అందరూ ముసుగులు వేసుకోవటం వల్ల గుడ్డ వెనకాతలు మీరు ఏం చేస్తారో తెలియట్లా. అందరికీ మూతి గుడ్లు కదా, ఆ గుడ్ల వెనకాతల అల్లా అంటున్నారో ఇలా అంటున్నారో ఏం కనపట్లేదు. అదొకటి మిమ్మల్ని రక్షిస్తుంది. మాయదారి కవచం, కష్టంలో సుఖం అన్నారు. అందరికీ గుడ్డలు ఉండడం వల్ల వాళ్ళు నిజంగా నోరు ఆవులిస్తున్నారో లేదో తెలియట్లేదు నాకు, నిద్రపోతున్నారో లేదో తెలియట్లేదు. కానీ మొత్తం మీద హా అని ఆవులించినప్పుడు ఆ నోట్లోపలికి కళ్ళు పెట్టి లోపలున్న పేగులు ఎవరిని లెక్కెట్టగలరా? లెక్క పెట్టలేరా, చాలా కష్టం. కానీ కొంతమందికి ఆ టెక్నిక్ ఉందిట. అలా అనగానే నోటు లోపలికి చూసి ఎన్ని పేగులు ఉన్నాయో కనిపెడతారట. అదనమాట ఆవులిస్తే పేగులు లెక్కెట్టడం అంటారు.
ఆవిడకి ఈ కథంతా ఎవరు చెబుతున్నారో, ఈ కథ ఎవరిదో కొంతవరకు అవగాహన అయిపోయింది. ఈ ముసలావిడింట్లో ఎవడో కుర్రాడు వచ్చాడు, వాడు సొంత కథే చెబుతున్నాడు, ఆ కథనే వాడు చెబుతోంది అని ఆవిడ కనిపెట్టే, ఇంతకీ ఆ రాజకుమారుడు చెప్పులు వేసుకుని ఎక్కడికి వెళ్ళాడో తెలుసుకుని చప్పు నాకు చెప్పు అంది. పాపం ముసలావిడ ఈశ్వరముని ఇంటికి వచ్చింది. రాజకుమార్తెకి అనుమానం వచ్చింది, వివరం కనిపెట్టింది అనుకుని ఇంటికి రాగానే, నాయన నువ్వు చెప్పిన కథ అంతా బాగానే ఉంది, కానీ ఈ కథ నేను చెప్పట్లేదు, నీ ద్వారా విని తనకి చెబుతున్నానని మా రాజకుమారి కనిపెట్టింది. ఇంతకీ నువ్వు చెప్పిన కథలో ఉన్న రాజకుమారుడు ఎవరో ఇద్దరు రాక్షసుల దగ్గర కర్ర, సంచి, చెప్పులు తస్కరించాడు. ఆ తర్వాత చెప్పులు వేసుకుని ఎక్కడికో వెళ్ళాడని కథ ఆపావు నువ్వు. ఆయన ఏ ఊరు వెళ్ళాడు రాజకుమారుడు అని మా రాజకుమార్తె అడగమంది. చెప్పకూడదా అనగా, అది తపశ్శక్తితో కనిపెట్టిన కథ. నాకు కూడా ఆ రాజకుమారుడు చెప్పులు వేసుకుని అదృశ్యమైపోవడం వరకే తెలుసు, ఆ తర్వాత ఆయన ఏ ఊరు వెళ్ళాడో తెలియదు. ఈ రాత్రికి సమాధి స్థితిలో కథ కనిపెట్టి అప్పుడు చెబుతాలే అన్నాడు ఈయన. మా ఐదారు తెలివితేటలు, ఎవరు తెలివితేటలు వాళ్ళవే. తర్వాత ముసలావిడ భోజనం చేసింది. రాత్రి భోజనం అయిన తర్వాత ఆవిడ పడుకుంది గుడిసెలో. ఈ రాజకుమార్తె ముసలావిడ చెప్పిన మాటల ద్వారా పరమసుందరి అని కనిపెట్టాను నేను. ఆవిడ మహామేధావి అని కూడా అర్థమవుతోంది. ఇటువంటి రాజకుమార్తె ఎలా ఉంటుందో ఒకసారి చూడాలి అనిపించింది అతనికి. ఈ ముసలావిడ చెప్పిన మాటలు బట్టి రాజకుమార్తె తెలివైందని అర్థమైంది. ఇక పరమసుందరి అనే విషయం ముందే తెలిసింది. ఇవన్నీ కనిపెట్టి ఈ రాజకుమార్తె ఎలా ఉంటుందో చూద్దామని గుడిసె తలుపు తీసుకుని అర్ధరాత్రి ముసలావిడ గాఢంగా నిద్రపోతూ ఉండగా ఈయన చెప్పులు వేసుకుని జాయ్ పరమేశ్వరాన్ని రాజకుమార్తె అంతఃపురానికి వెళ్ళాడు. రాజకుమార్తె అంతఃపురంలో గాఢంగా నిద్రపోతుంది. ఆవిడ చూడగానే ఈయనకి మతిపోయింది. ఈ సుందరి నిజంగా స్త్రీయా, లేక ఏ లోకం నుంచైనా భూలోకానికి దిగొచ్చిన అప్సరసయ? మానవ స్త్రీలలో ఇటువంటి సౌందర్యం ఉంటుందా? ఆ కన్నులు, ఆ చన్నులు, ఆ కురుల, ఆ నెరులు, ఆ కళ్ళు, ఆ వక్షస్థలం, ఆ శరీరం, ఆ చర్మం, ఆ కురులు, కురులు అంటే వెంట్రుకలు, ఆ తల వెంట్రుకలు, ఇవి మానవ స్త్రీలలో ఉండవు అనుకుని ఏం మాట్లాడకుండా పక్కన ఇంత గంధం ఉంది. పూర్వకాలంలో గంధం పూసుకునేవారు పడుకునే ముందు ఆడవాళ్ళు, అందుకే వాళ్ళ శరీరాలు సువాసనతో ఉండేవి. ఇప్పుడు దరిద్రపు పెర్ఫ్యూమ్ని కొట్టుకుంటున్నారు. ఈ చెమట వాసన, ఈ పెర్ఫ్యూము కలిసి రెండూ కలిపి ఒక విచిత్రమైన వాసన వస్తున్నాయి. ఈ భయంకరమైన వాసన మనం తట్టుకోలేము నిజానికి.
రామరామ, ఇవన్నీ అనారోగ్యం కూడానండి. ఒంటికి ఇవి పూసుకుంటే మంటలు వచ్చేస్తున్నాయి. ఇంతెందుకు, వేలు మీద పడి ఆ మధ్యన అదేదో రసం వేలు మీద ఉన్న చర్మమే పోయింది, పుండు పడిపోయినంత పని అయింది. కాబట్టి ఈ సెంట్లు చాలా డేంజర్. ఒరిజినల్ గంధాన్ని తీసి ఆ గంధాన్ని ఒంటికి పూసుకుంటే చాలా లాభం. అవన్నీ చెట్ల నుంచి వచ్చినటువంటివి కదా గంధపు చెట్లు. ఆ గంధపు చెట్లను అరగదీయడం, అరగదీసింది ఒంటికి పూసుకుంటే ఆరోగ్యం. ఒళ్ళంతా గంధం పూసుకుని సభకి వెళ్ళేవారట ధర్మరాజాదులు. అందుకనే మీకు మహాభారతంలో ఏమనుంటుంది, తెలుపులగు మైపువతలు పూసుకొని అంటారు. విరాట్ రాజు గారి సభలో చిట్ట చివరగా వెడుతున్నప్పుడు వాళ్ళు తెల్లగంధం పూసుకుని ఒళ్ళంతా పూలదండలు వేసుకెళ్లారు. దాంతో వాళ్ళ శరీరం నుంచి ఘుమ ఘుమ ఘుమమని వాసన వచ్చేసింది. అందువల్ల మీరు కూడా గంధం చెక్క కొనుక్కోండి, అరగ తీసుకుని ఆ గంధం ఒంటికి పూసుకోండి, ఇక ఒంటి నుంచి దుర్వాసన రాదు. హాయిగా ఈ చేతులకి వాటికి పూసుకోండి. ఈ దరిద్ర పెర్ఫ్యూములు కొట్టుకోకండి. రెండు రకాలు ఖర్చు కలిసి వస్తుంది, ఆరోగ్యం బాగుంటుంది. కుంకుడుకాయలతో తలంటుకోండి. కుంకుడుకాయలు ఉంటాయి చూసారుగా ఎప్పటికైనా. కుంకుడుకాయలో ఒక పదార్థం ఉందిలేండి, దాన్ని కొట్టి ఆ కుంకుడుకాయల రసంతో వారమునకు ఒకసారి తలంటుకుంటే తలలోకి పేలు రావు, తల వెంట్రుకలు ఓడడం తగ్గుతుంది, ఆరోగ్యం బాగుపడుతుంది. కాబట్టి ఈ గంధం ఆ రోజుల్లో రాజధానుల్లో, అందులో ముఖ్యంగా అంతఃపురాల్లో ఉండేవి. ఆ గంధం తీశాడు ఆయన. ఆవిడ బుగ్గలకి ఇలా పూసేశాడు, బుగ్గలంతా గంధం పూశాడు, నుదుటికి పూశాడు. ఆవిడ ఎక్కడెక్కడ పూసుకోలేదో అక్కడ పూసి తెల్లవారుజామున అక్కడి నుంచి వచ్చేశాడు. తెల్లవారు లేవగానే రాజకుమార్తె అద్దంలో ముఖం చూసుకుంది. ఎదురుగుండా ఉన్న అద్దంలో ఆవిడ ముఖం నిండా గంధం కనపడింది. ఆవిడకి మతిపోయింది. రాత్రి నేను నిద్రపోయాక ఈ గంధం ఎవరు పూశారని చెలికెత్తెల్ని పిలిచి, చెలులారా ఈ గంధం ఎవరు పూశారు? అంతఃపురం లోపలికి మీరు తప్ప ఎవరు రారు కదా అనగా, మేమెక్కడ పూసామమ్మా, నువ్వే నిద్రట్లో పూసుకున్నావేమో, మేము అబద్ధం ఆడడం లేదు తల్లో అన్నారు వాళ్ళు. ఈవిడికి అనుమానం వచ్చింది. ఆ రోజు నుంచి వరుసగా 3 రోజుల పాటు రోజు రాత్రిపూట ఎవరు వచ్చి గంధం పూసిపోతున్నారు. ముసలావిడి కథ అడిగితే ఆ కథ చెప్పిన ఆయనకి అంతవరకే వచ్చేటమ్మా, మిగతా కథ తెలియదు అంటున్నాడు అంటుంది ఆవిడ. కథ తెలియటం లేదు, రాత్రిళ్ళేమో ఎవరో గంధం పూస్తున్నారు. దాంతో నాలుగో రోజు ఈవిడ నిద్రపోతున్నట్టుగా నటించడం మొదలుపెట్టింది. ఇలా దొంగ చూపులు చూడటం మొదలెట్టింది నిద్రపోకుండా. అర్ధరాత్రి వేళ యథాప్రకారంగా మన పుత్రకుల వారు అక్కడిక్కడ వచ్చారు. ఆయన వచ్చి కాస్త గంధం తీసేవాడు బుగ్గలకు పుయ్యిపోతూ ఉంటే అమ్మ దొంగ అని చేయి గట్టిగా పట్టేసింది. అతన్ని చూడగానే అది చెయ్యి పట్టుకుని ముందు దొంగ అనుకుని పట్టుకొని పోయింది. కానీ ఆ ముఖం చూడగానే ఒక్క క్షణం తెల్లబోయింది, చెయ్యి వదిలేసింది. పుత్రకుడు పరమసుందరాకారుడు. ఈ ప్రపంచంలో ముగ్గురే ముగ్గురు అందగాళ్ళట. అందులో నేను ఒకండి, ఒకడు పుత్రకుడు, మరొకడు పరమాత్మన. చెప్పచ్చు అంటే అప్పుడప్పుడు మనం అలా అనుకోవాలండి. అనుకోకుండా నేను అందంగా లేను, నా జుట్టు లేదు అనుకుంటారు ఎవరన్నా. ఎప్పటికప్పుడు ఎవరైనా సరే అంటే అనుకునేవాడు నాలాంటి వాడైతే పర్వాలేదు, మరీ బొత్తిగా వరాహ రూపంలో ఉన్నవాడు అనుకుంటే బాగుండదు. కానీ అందువల్ల పుత్రకుడు లాంటి సౌందర్యవంతుడు చూడగానే ఒక క్షణం తెల్లబోయింది ఆవిడ.
నువ్వు నిజంగా ముసలావిడింట్లో ఉన్నటువంటి వ్యక్తివే కదా అంది ఆవిడ. వెంటనే వీడి తెల్లబోయి, రాజకుమారి, నేను ముసలావిడింటిలో ఉన్నటువంటి వాడిని ఎలా కనిపెట్టావనగానే ఆవిడ కథ చెబుతున్నప్పుడే కథా వివరాలు నువ్వు చెప్పే విధానాన్ని బట్టి ఈ చరిత్ర నీదే అని అర్థమయ్యింది. నీ కథ కాకపోతే ఎక్కడి వరకు నువ్వు వెళ్ళావో ఆ తర్వాత కథ ఎందుకు చెప్పకుండా ఉంటావు? ఆవిడ చెప్పిన దాన్ని బట్టి నా తెలివితేటలతో ఊహించాను. ఇంతకీ ఆ తండ్రుల అకృత్యానికి, తండ్రులు చేసిన పాపిష్టి కార్యానికి బలి కాబోయిన ఆ పుత్రకుడు నువ్వేనా అనగానే మొగమాటం లేకుండా నేనే. అందుకే నేను పావుకోళ్లు పాదుకలు తొడుక్కుని ఎక్కడికి వెళ్ళానో చెప్పకుండా దాచాను. మహాబలిపురం వచ్చాను, ముసలావిడింట్లో ఉన్నాను. ఇదిగో ఈ పాదుకల మహిమతోటే రోజు రాత్రిపూట ఇక్కడికి రాగలుగుతున్నాను. ఇదిగో అవే ఈ పాదుకలు. ఈ కర్ర నాకు అనేక రకాలుగా ఉపయోగపడుతుంది. ఈ సంచి కొట్టానంటే ఇందులోంచి బంగారం వస్తుంది. ఇవి కాక వివాహం అయ్యేదాకా నేను నిద్రపోతే నా తలగడ కింద ఒక మడుగు బంగారం వస్తుంది అన్నాడు ఆయన. ఆ తర్వాత కాసేపు కబుర్లో పడ్డారు. ఏకాంత ప్రదేశం, రాజకుమార్తె పరమసుందరి, మేధావిని, ఈయన మహామేధావి. ఇంకేముంది, ఇద్దరు మనిద్దరం గాంధర్వ వివాహం చేసుకుందాం అనుకున్నారు. ఈ అమ్మాయి పేరు పాటలి, ఈయనేమో పుత్రకుడు. ఈ పాటలి పుత్రకుడు అక్కడే ఉంగరాలు మార్చుకుని పెళ్లి చేసుకున్నారు. మహాబలిపురం రాజుగారి కూతురు పాటలికి ఈ పుత్రకుడికి గాంధర్వ వివాహం జరిగింది. ఆ వివాహం జరిగింది ఎప్పుడో తెలిసినా సరిగ్గా కార్తీక పూర్ణిమ. పూర్ణిమ నాడు కూడా ముహూర్తాలు ఉంటాయని చెప్పడానికి ఈ మాట చెబుతున్నాను. పూర్వజన్మ సుకృతం ఎక్కడో ఏదో ఉంటుంది వారికి. ఈ ఇద్దరికి వివాహం అయ్యింది. రోజు రాత్రిపూట ముసలావిడికి మొహం మీద ఎంత మత్తుమందు వేసేసి మళ్ళీ ఆవిడ లేవకుండా ఈయన వచ్చేసేవాడు. ఆవిడ తెల్లారు లేచేసరికి తిరిగి వచ్చేసేవాడు. కొంతకాలానికి పాటలి గర్భవతి అయ్యింది. ఇంకా చెలికత్తెలకి అనుమానం వచ్చింది, ఇదేంట్రా అంతఃపురంలోకి ఈగ కూడా రాదు కదా, అటువంటిది ఎక్కడో అంతఃపురంలో ఉన్న ఈ పాటలి ఎలా గర్భం ధరించింది? ఇది రాజుగారికి చెప్పాలో వద్దా? చెబితే ఒకటంట, చెప్పకపోతే ఒకటంట. చెబితే మీరందరూ కాపలా కాస్తూ ఉండగా లోపలికి ఎలా వచ్చాడు మగవాడు అంటాడు రాజుగారు, మనకి ఉరిశిక్ష పడుతుంది. చెప్పకపోతే కూడా ఎందుకు చెప్పలేదంటాడు. ఇదంతా ఎందుకని చివరికి ఒక రోజున వాళ్ళు వచ్చి, మహారాజా మేము కళ్లల్లో ఒత్తులు వేసుకుని అంతఃపురం చుట్టూ కాపలా కాస్తున్నాం, అది కాకుండా బయట ఎంతో మంది అంతఃపుర పరిచారకులుంటారు, రక్షక భటులుంటారు, ఎంతమంది ఉన్నా ఎవడో పురుషుడు మొత్తం మీద అంతఃపురంలో ప్రవేశించాడు, పాటలి ఇప్పుడు గర్భవతి అని చెప్పారు. దాంతో రాజుగారికి మతిపోయింది. కూతుర్ని నిలదీయడానికి మనస్సు అంగీకరించక ఎవడో రాత్రిపూట వస్తున్నమాట నిజం అన్నమాట. కాకపోతే వాడెవడో మామూలు మానవుడు అయి ఉంటాడు. మానవుడైతే అందరూ తిరిగే దారిలోంచి వస్తాడు, అలా వస్తే గ్యారంటీగా దొరుకుతాడు. కాబట్టి వాడెవడో దివ్య పురుషుడై ఉంటాడు, వాడిని పట్టుకోవడానికి ఒకటే మార్గం అని ఏం చేశాడు ఆ రోజున, పాటలి మంచం మీద లత్తుక రసం అని ఒకటేశారు. లాక్ష రసం, ఎర్రగా ఉంటుంది ఆ రసం, అది అంటుకుంటే బట్టలకు పోదు.
ఇప్పటికి కూడా చూసారా లేదో, ఈ లాక్షారసం, లత్తుక రసం, అలాగే బచ్చలి గింజల రసం అవి అంటుకుంటే పోవు. కాళ్ళకి పారాణి కింద రాస్తారు చూసారా, ఇప్పుడంటే కెమికల్స్తో అటువంటి రసాలు తయారు చేస్తున్నారు. కానీ పూర్వం లాక్ష అని పేరు కలిగిన ఒక తీగ ఉండేది, అందులోంచి లక్క కూడా తయారు చేస్తారు. ఆ లాక్షకి ఇంతంత కాయలు వస్తాయి, ఆ కాయలు నొక్కితే మంచి రసం వస్తుంది. అలాగే బచ్చలి గింజలు చూసారా మీరు ఎప్పుడైనా? బచ్చలి పాదుకి కాయలు కాశాక అవి నలుపు రంగులోకి వస్తాయి ఆ గింజలు. అప్పుడు నొక్కండి, అందులోంచి కూడా రసం వస్తుంది. అది కూడా ఒక రకమైన ఎర్ర రసం. ఆ రసం కనుక బట్టలకు అంటుకుంటే వదలదు. ఆ రసాన్ని తలగడ చుట్టూతా పానుపు మీద 4-5 చోట్ల పెట్టించాడు. అవతల వాడు ఇక్కడ కూర్చున్నాడా, వాడి బట్టలకు అంటుకుంటుంది. రేపు ఉదయం మన నగరంలో ప్రతి గృహాన్ని గాలించండి. మన నగరంలోంచి ఇక్కడికి ఎవడో వస్తున్నాడు కాబట్టి గుడిసె గుడిసె గది గది అన్నీ గాలించండి అని భటులకి చెప్పాడు. ఈ విషయం పుత్రకుడికి తెలియదు, పాటలకి తెలియదు. పాటలు యథాప్రకారంగా పుత్రకుడితో పాటు ఆ మంచం మీద శయనించగానే ఈ తెల్లగా ఉన్నటువంటి పుత్రకుడి పంచెకి ఈ రసం అంటుకుంది. ఆయన చూసుకోలేదు. తెల్లవారుజామున యథాప్రకారంగా ఇంటికి వెళ్ళిపోయాడు. అప్పటికే తెల్లవారుజామునకి భటులు ఇద్దరిద్దరు చొప్పున ఇంటింటికి వెళ్ళిపోవడం మొదలెట్టారు. ఆఖరణ కొంతమంది ఈ ముసలావిడను గుడిసుకొచ్చారు. ముసలావిడ ఇదేమిటి రాజభట్లు వస్తున్నారు కంగారు పడేలోపు వాళ్ళు మీ ఇంట్లో ఎవరున్నారనగా మా ఇంట్లో మా అబ్బాయి ఉన్నాడు అంది ఆవిడ. పాప వాళ్ళకేం తెలుసు ఈవిడ సొంత కొడుకేమో లోపలికి వచ్చి చూశారు. లోపలికి వచ్చి చూస్తే అప్పటికి పుత్రకుడు రాత్రి లేటుగా వచ్చాడు కదా, గాఢంగా నిద్రపోతున్నాడు. నిద్రపోతున్న ఆయన పంచి నిండా ఈ లాక్షారసం ఎర్రగా అంటుకునుంది. వాళ్ళు ఆయన లేపి నిలబెట్టి ఈ రసం నీ పంచికి ఎలా వచ్చింది, నడు రాజుగారి దగ్గరికి అన్నారు. నాకేం భయం, వస్తాను అని కర్ర సంచి తీసుకుని పాదుకలు వేసుకుని వాళ్ళతో పోటీని వచ్చాడు. ఆ సమయంలో రాజుగారు సభలో కూర్చున్నాడు. ఈరోజు ఈ వ్యవహారం ఏమిటో చూద్దామని. మంచి రాజభటులు ఒక పక్కన, మంత్రులు ఒక పక్కన, రాజుగారు చోట కూర్చునుండగా ఈ రాజభటులు పుత్రకుండి తీసుకొచ్చి, మహారాజా, మన ఊరి చివర ఉన్న గుడిసి ఉందే ముసలావిడి గుడిసి, ఆ గుడిసెలో ఉన్నాడు ఇతడు, ఇతడి పంచికి ఈ లాక్షారసం అంటుకుందనగానే రాజుగారు అందరినీ పక్కకి పంపి మంత్రుల్ని మాత్రమే తన దగ్గర ఉంచి, ఎవడవరా నువ్వు, ఈ లత్తుక రసం నీకు ఎలా వచ్చింది అని అడిగాడు. అప్పుడు ఆయన కాళ్ళకి పాదుకులు తొడుక్కుని ఉన్నాడు కదా, చేతిలో కర్రట్టుకున్నాడు, సంచి ఉంది. అందుకని నిర్భయంగా ఎలా వచ్చింది ఏంటి, మీ అమ్మాయిని గాంధర్వవివాహం చేసుకున్నాను అందుకే వచ్చింది, రాత్రి మంచం మీద కూర్చుంటే అంటుకుంది, జై పరమేశ్వర అన్నట్ట. ఇలా చెప్పి ఈ పాదుకల ప్రభావంతో రివ్వున ఆకాశానికి ఎగిరిపోయాడు. మహావేగంగా ఇక్కడ అదృశ్యమై పాటలి ఉన్నటువంటి అంతఃపురానికి వచ్చాడు. అప్పటికే పాటలి భయపడిపోతోంది. అయ్య బాబాయ్, మా నాన్నగారికి తెలిసిపోయిందిట, ఈ పుత్రకొండి బంధించారట, ఏమైపోతుందో, మా నాన్నకి తెక్కెక్కువ తలనరికించేస్తాడేమో అని వణిగిపోతూ ఉండగా ఈయన అక్కడికి వచ్చి మీ నాన్నగారు పట్టుకోవడం అయింది, ఆ పట్టులోంచి నేను జారిపోవడం జరిగింది, ఇంకా మనం ఇక్కడ ఇప్పట్లో ఉండొద్దు, మీ నాన్న కోపం కొంత తగ్గాక వద్దాం, ప్రస్తుతానికి నేను ఎవరో తెలియక మీ నాన్న నా మీద కోపగించవచ్చుగాక, భవిష్యత్తులో కోపం విడిచిపెడతాడు. ఆ మొదట్లో కాదంటారు కానీ తర్వాత ఈ తల్లిదండ్రులు కాదంటారా?
అని వెంటనే ఆవిడ తన తొడ మీద కూర్చోబెట్టుకుని అక్కడి నుంచి ఎక్కడ మహాబలిపురం తమిళనాడులో, అక్కడి నుంచి గంగా తీరంలో ఒక పవిత్ర ప్రాంతమునకు తీసుకువెళ్ళుము అని కోరాడు. కన్ను మూసి తెరిచేలోపు ఈ పాదుకా ప్రభావంతో గంగా నదీ తీరం చేరారు. ఓ పక్కన గంగ ప్రవహిస్తున్నది, మహాద్భుతమైన ప్రాంతం అది. ఆ ప్రాంతం చూడగానే ఇతనికి ముచ్చట కలిగింది. ఈ ప్రాంతంలో నేను ఒక రాజ్యస్థాపన చేస్తాననుకుని భార్యా సమేతంగా అందులో స్నానం చేసి ఆ తర్వాత కర్ర తీసుకుని, చెప్పాక కర్ర లావుగా ఉన్న వైపు నేల మీద గీస్తే నగరాలు పుడతాయని చెప్పారుగా, ఆ కర్రతో నేల మీద ఇలా గీశాడు. ఓ పెద్ద నగరం పుట్టింది. ఆకాశాన్నంటుతున్న 7 అంతస్తుల భవనాలు, 30 అంతస్తుల భవనాలు, గజశాల, గోశాల, అశ్వశాల, రథశాల, ఇలాంటి అనేక శాలలతో కూడిన ఒక మహాద్భుతమైన నగరం ప్రత్యక్షమైపోయింది. ఆ నగరంలో ఒక శివలింగాన్ని ప్రతిష్ఠించాడు ఆయన. ఈ నగరానికి ఏం పేరెట్టాలి ఇప్పుడు? నగరం వచ్చింది, కావలసినంత బంగారం ఉంది, ప్రజల్ని ఎలాగో తీసుకొస్తాం, కానీ ముందుగా ఈ నగరానికి ఓ పేరు పెడదాం. నీ పేరు పాటలి, నా పేరు పుత్రకుడు, కలిసి దీనికి పాటలీపుత్రము అని పేరెడదాం అన్నాడు ఆయన. ఈ విధంగా ఆ నగరానికి పాటలీపుత్రం పేరెట్టారు. అదే ఈనాటి బీహార్లో పాట్నా అని నిన్న కూడా చెప్పాను మీకు. బీహార్ రాజధాని పాట్నా అంటే ఆనాటి పాటలీపుత్రం. దాని వెనక అతను ఎంత చరిత్ర ఉందో చూడండి. ఆ లోపల ఒక అద్భుతమైన లింగాన్ని ప్రతిష్ఠించాడు. ఆ లింగాన్ని ఆ తర్వాత కాలంలో జరాసంధుడు పూజించేవాడు దాన్ని. ఆ లింగం చాలా గొప్పది. జరాసంధుడి కాలంలోనే ఆ లింగానికి అపచారం జరిగింది, కానీ అప్పటిదాకా ఉపచారాలే జరిగాయి. ఆ తర్వాత పుత్రకుడు పాటలీపుత్రేశ్వర లింగము, రాజేశ్వర లింగము, రాజరాజేశ్వర లింగము అని 3 పేర్లు ఆ లింగానికి పెట్టి పూజించి, ఎక్కడెక్కడున్న పౌరుల్ని పిలిపించి ఆ నగరంలో వాళ్ళకి వసతులు కల్పించి, ఈ సంచీలు కొట్టి సంపాదించిన బంగారంతో ఆ నగరాన్ని మహాభివృద్ధి చేశాడు. క్రమక్రమంగా పాటలీపుత్ర సామ్రాజ్యం పెరిగింది. పాటలీపుత్రానికి రాజరాజేశ్వరుడు, పుత్రేశ్వరుడు అధిపతి కదా. ఆయన పేరు మీదుగా ఆ నగరాన్ని రాజగృహము అని కూడా పిలిచేవారు. అందుకే పాటలీపుత్రాన్ని పూర్వకాలంలో రాజగృహం అని కూడా పిలిచేవారు. జరాసంధుడి కాలంలో ఈ నగరాన్ని ఏమనేవారు? రాజగృహం. రోజు శివుడికి ఆవు పాలు మాత్రమే నివేదన చేసేవాడు, ఆవు పాలతో అభిషేకించేవాడు, గంగాజలంతో అభిషేకించేవాడు. ఇప్పటికీ కూడా ఆ లింగం అక్కడ ఉన్నది. చాలా అద్భుతమైన లింగం. పాట్నా వెళ్ళిన వాళ్ళకి తెలుస్తుంది ఆ విషయం. ఒకప్పుడు పాటలీపుత్రంలో పుత్రకుడు ప్రతిష్ఠించిన లింగం. అక్కడికి వెడితే హింసా పాపాలు తొలగిపోతాయట. తెలుసో తెలియకో మనం హింస చేస్తున్నాం. ఎలాంటి హింస చేస్తున్నాం? నేల మీద నడుస్తున్నాం. అప్పుడు మన కాళ్ల కింద పడి ఎన్ని జీవులు చచ్చిపోతున్నాయండి. రాత్రి పురాణం జరుగుతుంటే బొద్దింకొస్తే 3 సార్లు గంటారు. అది చచ్చిపోయిందో బతికిందో మరి కావాలని కాకపోయినా అది మీ ప్రాణం తీస్తోంది కనుక దాన్ని హింసించారు. చీమలు వచ్చి మమ్మల్ని కుట్టేస్తున్నాయి, అబ్బా అని ఇలా కొట్టారు. అప్పుడు ఆ కండచీమ చచ్చిపోయింది. అది హింసే.
అందుకే ఏమన్నారు, హలికుండంతయునోజతో దొనగ శేరాగ్రంబునంజోకి ప్రాణులనే కంబులు సచ్చు హింసయది యౌనో కాదో వేయేల మర్త్యులు నేలం చెరియింపుచో పదములం త్రొక్కంబొడును పెక్కు జంతులు హింసా విధి కాదనంగవశమే దోషజ్ఞ చింతింపుమా. పూర్వం కౌశికుడని ఒక ఆయన ఉండేవాడు. ఆయన ధర్మవ్యాధుడు అని ఒక ఆయన దగ్గరికి వెళ్ళాడు. ఈ ధర్మవ్యాధుడు జనక మహారాజు గారి నగరంలో, మిథిలా నగరంలో ఉండేవాడు. అతను మాంసం అమ్ముకుంటున్నాడు. అందుకని ఈ కౌశికుడు, మాంసం అవుతున్నావు, అది హింస కదా, జంతువుల్ని చంపి తినడం మహాపాపం కదా అని అడిగితే ఆయన నవ్వి, ఈ ప్రపంచంలో హింస లేని చోటు ఎక్కడన్నా ఉందా? రైతు నాగలి పెట్టుకుని భూమి దున్నుతున్నాడు. దున్నుతున్నప్పుడు ఆ నాగలి అంచుకి తగిలి ఎన్ని వానపాములు చస్తున్నాయి, ఎన్ని పాములు చస్తున్నాయి, ఎన్ని కప్పలు చస్తున్నాయి, ఇంకెన్ని జంతువులు చచ్చిపోతున్నాయి. పొలంలో పంట మీద చీడ వచ్చినప్పుడు పురుగుల మందు చల్లితే ఎన్ని జీవులు చస్తున్నాయి. అది హింసేనా కాదా? మరి అలాగని వ్యవసాయం చేయకపోతే తిండి లేక చస్తావా లేదా? కాబట్టి వ్యవసాయంలో హింస ఉంది. ఇంకా ఇంట్లో వంట చేయడం మొదలుపెట్టావు. వంట చేస్తున్నప్పుడు హింస లేకుండా ఎలా వంట చేస్తావు? నేను శాకాహారిని అని వంకాయ కోశాను. వంకాయలో తెల్ల పురుగు ఉంది. ఆ పురుగు ఈ కత్తిపేటతో కొయ్యగానే పర్రును తెగి చచ్చిపోయింది. ఇప్పుడు పురుగు చచ్చిందా లేదా? లేదా గుత్తొంకాయ కూర, అసలు ఈ వంకాయ జాగ్రత్తగా కోసి పురుగులు చావకుండా అందులో గుత్తొంకాయ కూరలో మధ్యలో కారం గీరం పెట్టి వండావు. ఆ మధ్యలో ఉన్న పురుగులు అలాగే ఉండిపోయాయి. అవన్నీ కూడా ఈ గుత్తొంకాయ కూరలో ఉన్న దాంతో కలిపి వచ్చేసాయి. అందుకే చాలా రుచిగా ఉందని ఈ మధ్యనే సారథి గారు తెగ తినేస్తున్నారు వంకాయ కూర. కాబట్టి చెప్పండి ఏంటంటే ఈ గుత్తొంకాయ కూరలో మధ్యలో ఎన్ని పురుగులు ఉన్నాయో మనకేం తెలుసండి? ముఖ్యంగా ఏమిటో తెలియదు, పుచ్చు వంకాయలు ఎక్కువ ఉంటాయి. వంకాయలోనే ఎక్కువ పుచ్చు ఉంటుంది. దొండకాయలు ఉంటాయి, బెండకాయలు ఉంటాయి, నీ మొహం బెండకాయలు ఉంటాయి, అన్నిట్లో ఉంటాయి. కాబట్టి పురుగులు తెలియకుండానే కడుపులో గడిపోతున్నాయి. రోజు మనం చక్కగా చారు కాచుకుంటున్నాం. ఈ సమయంలో చారులో ఒకసారి బల్లి పడింది, బల్లి ఉడికిపోయింది ఏకంగా. సాంబార్లో బల్లి పడిపోయింది. నీకేం తెలుసు? ఆ బల్లిని కూడా ఏమనుకున్నావు, ములక్కాడో లేకపోతే అదేదో బెండకాయ మొక్కో అనుకుని వీడు కరకర కరకర నవ్వులు తినేశాడు. ఆ తర్వాత ఎప్పుడో ఆ తలకాయ కనపడ్డాకే తెలుస్తోంది అది బల్లో లేకపోతే పిల్లో లేక ఇంకో తల్లో. ఏం తెలుస్తుందండి మనకి రోజు? బియ్యంలో పెంకి పురుగులు ఎంతెంత పురుగులు ఉన్నాయి, తెల్ల పురుగులు ఉన్నాయి. అన్నం వండినప్పుడు ఇవి కూడా మన కడుపులోకి తెలియకుండానే వెళ్ళిపోతున్నాయి. కాబట్టి అన్నం వండుతున్నప్పుడు హింస జరుగుతూనే ఉంది. నీళ్లు పట్టుకొచ్చి స్టవ్ మీద పెట్టినప్పుడు ఆ నీళ్లలో కూడా చిన్న చిన్న పురుగులు, చేపలు ఉంటాయి. అవి కాచేసినప్పుడు అవి చచ్చిపోతున్నాయి.